నడక నరకం, ప్రయాణం ప్రమాదకరం. ఆ రహదారిపై కాలినడకన వెళ్ళాలి అంటే పాదచారులకు దడ, వాహనాలపై ప్రయాణం సాగిద్దామంటే వణుకు. పేరుకు నియోజకవర్గంలో అతిపెద్ద పట్టణం, నిత్యం జాతీయ రహదారిని ఆనుకుని ఉండే మేజర్ గ్రామ పంచాయతీ, 8 మండలాలకు ప్రధాన కేంద్రం. నిత్యం వేలాది వాహనాల రాకపోకలు సాగించే రోడ్డది. గుంతలు ఏర్పడి దశాబ్దాలు కావస్తున్నా అక్కడి పరిస్థితి మాత్రం మారటం లేదు. నిధులు మంజూరయ్యాయన్న సంతోషం కన్నా పనులు ఎందుకు ప్రారంభించరని బేజారు పడుతున్నారు ప్రజానీకం. ఇంతకీ ఎక్కడ ఇలాంటి పరిస్థితి, ఎందుకు ఈ దుస్థితి? Let's watch.
అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా మారింది ఆదిలాబాద్ జిల్లా బోధ్ నియోజకవర్గం ఇచ్చోడ మండల కేంద్రంలోని ప్రధాన రహదారి పరిస్థితి. గత దశాబ్ద కాలంగా పాడైన రహదారిని బాగు చేయడానికి ఇటీవల అధికారుల మోక్షం లభించిన కాంట్రాక్టర్ అలసత్వంతో రోడ్డు పనులు నత్తనడకన సాగుతున్నాయి. దీంతో అటుగా వెళ్లే ప్రయాణికులు చుక్కలు చూస్తున్నారు. అడుగుకో గుంత, చినుకుబడితే బురదతో నిత్యం నరకం అనుభవిస్తున్నారు ఇచ్చోడ వాసులు. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల కేంద్రంలో గత దశాబ్ద కాలంగా పూర్తిగా పాడైన రహదారితో నిత్యం నరకం అనుభవించిన ఇచ్చోడ వాసులు గత సంవత్సరం ఎట్టకేలకు 16 కోట్లతో సెంట్రల్ లైటింగ్ తో రహదారి పనులు మంజూరు కావడంతో సంతోషించారు. కానీ దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించలేదన్నట్లు రహదారి నిర్మాణ పనులు సాగుతున్నాయట. నిధులు మంజూరై సంవత్సరం కావస్తోన్నా కనీస పనులను చేపట్టకుండా అలసత్వం వహిస్తున్నారు సదరు కాంట్రాక్టర్. ఉన్న రోడ్డుని కాస్త తవ్వి మొరం నింపి బీటీ వేయడంలో జాప్యం చేయడంతో చిన్న వర్షానికి రహదారి బురదమయంగా మారి అడుగు తీసి అడుగు వేయలేనంత దుస్థితి నెలకొంది. ఎక్కడికక్కడ నిలిచిపోయిన రోడ్డు పనులతో వర్షపు నీరు చేరి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడటంతో తీవ్ర అవస్థలు పడుతున్నారు ప్రయాణికులు. బురదలో జారుతూ నీటితో నిండిన గుంతల్ని పసిగట్టలేక పడిపోతూ ప్రమాదాలకు గురవుతున్నారు ద్విచక్ర వాహనదారులు. బస్సులు ఆపే స్థలంలో ప్రయాణికుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. పూర్తిగా drainage నీటితో నిండిన బురదలోనే ఇక్కట్లు పడుతూ ప్రయాణికులు బస్సులెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. బస్సులు ఆపే చోట పెద్ద పెద్ద గుంతలు ఏర్పడటంతో ఎప్పుడు ఏ ప్రమాదం సంభవిస్తుందో అంటూ భయాందోళనలకు గురవుతున్నారు.
లో ముఖ్య పట్టణమైన ఇచ్చోడలో రోడ్డు సమస్య గత కొన్ని సంవత్సరాలుగా అలాగనే ఉంది. అసలు రోడ్డు మీద కాలు పెడదామంటే ఎక్కడ చూసినా బురద బురద ఉంది. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా గత సంవత్సరం రోడ్డు శాంక్షన్ అయింది, గత ప్రభుత్వం శాంక్షన్ చేసిందని చెప్పినప్పటికీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల సంవత్సరం కాలం పాటు అలాగే పనులు మనం మురుగుతున్నాయి. అసలు ఉన్న రోడ్డును కూడా చేసేసి మొత్తం పట్టణం అంతా బురద బురద చేసేసిండ్రు. పట్టించుకోవాల్సిన అధికారులు, పాలకులు పూర్తి నిర్లక్ష్యం చేస్తూ వైఫల్యం చెందినట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది.
ఇకనైనా త్వరలో పూర్తి చేయడానికి ముఖ్యంగా ఆ సంబంధిత అధికారులు, పాలకులు, అంటే ప్రభుత్వంలో ఉన్న పాలకులు వచ్చి దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించి త్వరలో పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నిత్యం ఈ రహదారి గుండానే ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు ప్రయాణిస్తున్నా కనీస స్పందన కరువైందని, ప్రజలు ఇంతటి కష్టాలను చవిచూస్తున్నా వారికి చీమ కుట్టినట్టు కూడా లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు స్థానికులు. ఇచ్చోడ మండల కేంద్రంలో ప్రతి సోమవారం నిర్వహించే వార సంతకు దాదాపు 8 మండలాలకు చెందిన 200 గ్రామాల ప్రజలు ఇచ్చోడ మండల కేంద్రానికి వస్తూ ఉంటారు. సంత నిర్వహించే స్థలంతో పాటు ఈ బైపాస్ రహదారి వెంట చిరు వ్యాపారాలు సాగుతాయి. అంతేకాదు, ప్రతినిత్యం నాగపూర్, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్లే బస్సులు ఇచ్చోడ గ్రామంలోకి వెళ్లాలంటే ఈ బైపాస్ రహదారిపై రావాల్సి ఉంటుంది. దీంతో పాటు ఈ రహదారి నుండి బజార్ హత్తునూరు మీదుగా మహారాష్ట్రలోని కిన్వట్, ఘన్పూర్ ప్రాంతాలకు వెళ్లే అంతర్రాష్ట్ర రహదారి కనెక్టివిటీ ఉంది. ఇంతలా ఉపయోగపడే బైపాస్ రోడ్డు మరమ్మతుల కోసం నిధులు మంజూరై పనులు ప్రారంభించి మధ్యలోనే వదిలేయడంతో నిత్యం జనాలు ప్రమాదాలకు గురవుతున్నారు.
పట్టణం అంటే ఈ 6 మండలాలకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్. ఒక మనిషికి తల భాగం ఎలానో ఇచ్చోడ అలాగా రోజు వేలాది మంది ప్రజలు వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళి అటు హైదరాబాద్ కానీ ఇటు నాగ్పూర్కు సెంటర్ ప్లేస్ ఇది. ఎన్నో రవాణా సౌకర్యాలు లేక ఇక్కడ ఇబ్బందులు ఎదురవుతుంది. దయచేసి అధికారులు దీనిపై దృష్టి సారించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. లేని ఎడల వచ్చి కాంట్రాక్టర్ కాళ్ళు మొక్కమంటే మొక్కడానికి కూడా నేను సిద్ధమున్నాయ్యా.
ఇప్పటికైనా ఈ పనులను వేగవంతం చేసి రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేయాలి. తమ ఇబ్బందులు గుర్తించి పరిష్కరించాలని అక్కడి ప్రజానీకం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తోంది.